కోట్ల నాయకత్వం, కోట్ల నాయకత్వం, కోట్ల నాయకత్వం. Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. కోట్ల నాయకత్వం, కోట్ల కోట్ల నాయకత్వం. జై కోట్ల, జై కోట్ల, జై కోట్ల, కోట్ల నాయకత్వం, కోట్ల నాయకత్వం, కోట్ల నాయకత్వం, కోట్ల నాయకత్వం. జై కోట్ల, జై కోట్ల, కోట్ల నాయకత్వం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. కోట్ల నాయకత్వం, కోట్ల నాయకత్వం. జై కోట్ల, జై కోట్ల, జై కోట్ల, జై.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గారు మా నాయకుడు శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి డోన్ అభ్యర్థిగా నిర్ణయ నిర్ణయించడం జరిగింది. ఈరోజు డోన్ అభ్యర్థిగా శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని అభ్యర్థి ప్రకటించడం పట్ల ఉమ్మడి జిల్లాల్లో కర్నూలు అయితేమి, నంద్యాల అయితేమి పద్నాలుగు నియోజకవర్గాల్లో మరి ప్రజలైతేనేమి, కార్యకర్తలు అయితే, నాయకులు అయితేనేమి మరి హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి డోన్ నియోజకవర్గంలో అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు నియోజకవర్గాలని కోట్ల నాయకత్వంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులని ఘన విజయంతో ఘన విజయం సాధిస్తాయని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము ఈరోజు ఒకటే చెప్తున్నాం, వైసీపీ ప్రభుత్వాన్ని అంతమొందించడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కంకణబద్దులై పోరాటాలకు సిద్ధమై రాబో ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండమైన మెజార్టీ గెలిచి వెంటనే.